Hello friends, welcome to my channel Chakri vlogs official. So ఈ వీడియో వచ్చేసి ఇవాళైతే మా తమ్ముడికి POLYCET counselling అయితే ఉందండి ఫస్ట్ తారీఖున. సో nuzvid నుంచి vijayawada వరకు అయితే ట్రావెల్ చేస్తున్నాము. ఏ కాలేజ్ అంటే vijayawada SRR government college అనమాట. సో SRR అంటే అర్థం శ్రీ రాజా రంగయ్య అప్పారావు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మన SRR and CVR government degree college అయితే. సో కాలేజ్ స్టార్టింగ్లో మనకు ఒక అబ్దుల్ కలాం గారి విగ్రహం, మినీ స్టాట్యూ అయితే ఉంటుంది, చాలా బాగుంది. సో మీరు కాలేజ్ కనుక చూసుకుంటే మనకి స్టార్టింగ్లోనే చాలా చెట్లు అయితే కనబడుతున్నాయి. అండ్ ఈ వేస్ట్ బిన్ ఉంది. చాలా కాలేజ్ అయితే మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మేము వచ్చేసరికి 8 o'clock అయిందండి. ఇంకా అప్పటికి ఎవరు క్లీన్ చేయలేదన్నమాట. తర్వాత క్లీన్ చేశారు. చాలా బాగా వెల్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ స్టాట్యూ కనుక చూసుకుంటే మనకి ఇది శ్రీ రాజా రంగయ్య అప్పారావు గారు అనమాట. ఏవైతే SRR ZP high schools colleges ఉంటాయో అవన్నీ ఈయన కట్టించినాయి అనమాట. ఈయన ఒక nuzvid రాజు. సో ఈయన స్టోరీ ఏంటనేది నేను మా nuzvid బ్లాగ్లో అయితే చెప్తాను అనమాట, ఓకేనా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి POLYCET counselling అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఒక 3 స్టెప్స్గా అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసి ఆ అప్లికేషన్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్తే వెరిఫై చేసి ఇంకో బ్లాక్లోకి పంపిస్తారు, అక్కడ రిజిస్టర్ చేస్తారు, అయిపోద్ది అనమాట. అండ్ మనం ఈ కాలేజ్ కనుక చూసుకుంటే ఇది ఒక అటానమస్ కాలేజ్ అండి. అంటే గవర్నమెంట్ కాలేజీలో నేను చూసిన ఫస్ట్ అటానమస్ కాలేజ్ అనమాట, కృష్ణా యూనివర్సిటీ నుంచి మచిలీపట్నం. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా సోలార్ ప్యానల్స్. ఇదేంటంటే కాలేజీలో ఉన్న గార్డెన్ అనమాట. గార్డెన్లో ఈ లైట్స్ ఉన్నాయండి. సోలార్ ప్యానల్స్ నాకు కొంచెం వెరైటీగా అనిపించినాయి. అన్నీ ఒకే చోట అలా చూసేసరికి ఏదో కొంచెం వెరైటీగా ట్రీ లాగా అనిపించింది, అందుకే రికార్డ్ చేశాను. అండ్ ఇది కాలేజ్ బ్లాక్ అనమాట. సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. మంచిగా అయితే ఉంది కాలేజ్. అండ్ ఎక్కడ నుంచి పిల్లలకి వాళ్ళ సైక్లింగ్ అండ్ క్రికెట్ ఆడుకోవడానికి గ్రౌండ్, వాకింగ్ ట్రాక్స్ అన్నీ అయితే ఉన్నాయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఇది ఒక షార్ట్ వీడియో.